Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నా ప్రియులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు గడిచినటువంటి దినమంతా ఆయన యొక్క అపారమైనటువంటి ప్రేమను బట్టి మనల్ని సురక్షితంగా క్షేమంగా కాపాడి ఈ దినం మరొక దినమును మనకు అనుగ్రహించి మరి తన యొక్క మహోన్నతమైనటువంటి కృపను చాటుకున్నందుకు మనం ఎంతగానో దేవునికి రుణస్థులమై ఉన్నాం. దేవుడి దినమంతా తన కృపా మహదైశ్వర్యం మన మీద కుమ్మరించి నడిపించును గాక. ఆమేన్. మంచిది ప్రియులారా, మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఈ దినము ఒక ప్రాముఖ్యమైనటువంటి సందేశాన్ని మనం విందాం. బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథం ఐదవ కీర్తన ఐదవ కీర్తన పదకొండవ వచనాన్ని చదువుతాను. జాగ్రత్తగా మీరు ఆలకించగలరని సవినయంగా తెలియజేస్తున్నాను. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడైనటువంటి దావీదు తన యొక్క స్వీయ అనుభవంలో నుండి యేసు ప్రభువారిని దేవాతి దేవుని నమ్ముకున్నటువంటి ఆ సొంత అనుభవంలో నుండి దావీదు భక్తుడు శ్రేష్టముగా రాస్తున్నటువంటి, స్వయంగా అనుభవించి రాస్తున్నటువంటి ఈ కీర్తనలో మనము చాలా ఆనందకరమైనటువంటి మాట, మనమందరం కూడా సంతోషించదగినటువంటి మాట దావీదు భక్తుడు తెలియజేస్తున్నాడు. ఏమిటి ఆ మాట అంటే, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. నీవే వారిని కాపాడుదువు. ఆశ్రయించుట వలన దేవుడు వారిని కాపాడుతాడట. గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. వారిని కాపాడినటువంటి విధానాన్ని బట్టి వారందరూ కూడా ఆనందధ్వని చేసేటువంటి రీతిగా దేవుడు వారిని నడిపిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ప్రియులారా, మన దేవుణ్ణి మనం ఆశ్రయించినంత కాలము దేవుడు మనకేమైనా తక్కువ చేస్తాడా? యెహోవాను ఆశ్రయించినటువంటి నరుడు ధన్యుడు అని లేఖనం స్పష్టంగా తెలియజేస్తుంది. కీర్తనకారుడు అయినటువంటి దావీదు భక్తుడు చక్కగా మాట్లాడుతున్నాడు, యెహోవాను ఆశ్రయించినటువంటి నరుడు ధన్యుడని. మరి ఆయనను ఆశ్రయిస్తే మనకి లోకంలో ఏమైనా తక్కువ అవుతుందా? ఆయనను ఆశ్రయిస్తే లోకంలో మనకేమైనా మరి లోటుపాట్లు ఉంటాయా? ఆయనను ఆశ్రయిస్తే మనకేమైనా తగ్గిపోతుందా? బలం ఏమైనా తగ్గిపోతుందా? అండదండలు ఏమైనా తగ్గిపోతాయా అనము అని మనం లేఖనాన్ని గనక స్పష్టంగా గమనించినట్లయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథం అంతట్లో దేవునిని ఆశ్రయించినటువంటి ఏ నరుడు కూడా దేవునిని ఆశ్రయించినటువంటి ఏ నరుడు కూడా ఎక్కడ కరువుతో కానీ, క్షామంతో కానీ, ఖడ్గముతో కానీ, యుద్ధము ద్వారా కానీ, ఏ పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా లోపము కలిగి జీవించినట్లుగా, ఎక్కడా కూడా తక్కువ కలిగి ఓడిపోయిన అనుభవాలు కానీ, తక్కువ కలిగి దారిద్ర్యంగా బ్రతికినటువంటి అనుభవాలు కానీ ఎక్కడా కూడా మనము బైబిల్ గ్రంథంలో చూడలేము. ఒకవేళ నీ బలము తక్కువై ఉండొచ్చు, నీ అనుభవం తక్కువై ఉండొచ్చు, నీ వ్యక్తిగత జీవితంలో నీ యొక్క నీకున్నటువంటి సామర్థ్యం తక్కువై ఉండొచ్చు, కానీ దేవునిని ఆశ్రయించినంత కాలము నీకున్నటువంటి ఆశ్రయము, నీకున్నటువంటి సామర్థ్యము, నీకున్నటువంటి శక్తి, నీకున్నటువంటి బలము ఏదైనా కూడా తక్కువై ఉండొచ్చు, కానీ నీ దేవుడు నీకు తోడై ఉంటే నీకు ఏ విషయంలో కూడా తక్కువ కాదు. నువ్వెక్కడా కూడా అపజయము నొందవు. నీకు నీ యొక్క ఆనందము ఎక్కడా కూడా ఎవడు తీసివేయలేడు అనేటువంటి విషయం వాస్తవం. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ఒక చిన్న ఉదాహరణ మీకు నేను ఈ దినం చూపించాలని ఆశ కలిగి ఉన్నాను. చూద్దాం. దినవృత్తాంతాల రెండవ గ్రంథం, దినవృత్తాంతముల రెండవ గ్రంథం పదమూడవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, దినవృత్తాంతాల రెండవ గ్రంథం పదమూడవ అధ్యాయంలో మొదటి వచనంలో మనం చూసినట్లయితే, రాజైన యెరోబాము ఏలుబడిలో పద్దెనిమిదవ సంవత్సరమందు అబియా యూదావారి మీద ఏలన ఆరంభించెను అని మనం చూస్తున్నాం. చూడండి, యెరోబాము ఎవరికి రాజు అంటే ఇస్రాయేల్ ప్రజలకు రాజు. అంతకుముందు ఇస్రాయేల్ రాజుగా ఎవరున్నారు అబియా కంటే ముందు అని మనం గమనించినట్లయితే రెహబాము ఇస్రాయేలీని పరిపాలిస్తు యూదావారిని పరిపాలిస్తున్నాడు. యెరోబామేమో ఇస్రాయేల్ని పరిపాలిస్తున్నాడు. యెరోబాము యెరోబామేమో చూడండి, యెరోబామేమో ఇస్రాయేల్ని పరిపాలిస్తున్నాడు, రెహబామేమో యూదావారిని పరిపాలిస్తున్నటువంటి దినాలు. అయితే రెహబాము పితరులతో చనిపోయి పాతిపెట్టబడ్డాడని పైన పన్నెండవ అధ్యాయం చివరి వాక్యంలో రాయబడి ఉంది.
అంటే రెహబాము తన పితరులతో కూడా నిద్రించిన తర్వాత రెహబాము యొక్క కుమారుడైనటువంటి అబియా అనేటువంటి రాజు మరి రాజుగా చేయబడి యూదా వారందరినీ కూడా పరిపాలిస్తున్నటువంటి దినాలు ఆ దినాలు. కానీ ఇశ్రాయేల్ని పరిపాలిస్తున్నటువంటి రాజు అయినటువంటి యెరోబాము రెహబాముకు రెహబాము కుమారుడైనటువంటి అబియా మీద యుద్ధమును ప్రకటించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యుద్ధంలో మనం గమనించినట్లయితే అబియా యొక్క సైన్యము, రాజైనటువంటి అబియా యొక్క సైన్యము నాలుగు లక్షల మంది అని రాయబడింది. మరి యెరోబాము యొక్క సైన్యం గమనించినట్లయితే ఎనిమిది లక్షల మంది అని రాయబడింది. చదువుదాం ఆ మాటని. మూడవ వచనం చూసినట్లయితే, అబియాకును యెరోబాముకు యుద్ధము కలగా అబియా నాలుగు లక్షల మందిని పరాక్రమశాలుల సైన్యమును ఏర్పరచుకొని యుద్ధమునకు సిద్ధము చేసెను. యెరోబామును ఎనిమిది లక్షల మందిని పరాక్రమశాలులను ఏర్పరచుకొని అతనికి ఎదురుగా వారిని యుద్ధమునకు వ్యూహపరచును, అంటే వారికి ఎదురుపడెను అని చూస్తున్నాం. చూడండి, ఇక్కడ అబియా సైన్యం ఎంత అంటే నాలుగు లక్షల మంది. యెరోబాము సైన్యం ఎంతమంది అంటే ఎనిమిది లక్షల మంది. వాస్తవానికి యుద్ధభూమిలో ఎవరు ఎక్కువ సంఖ్యలో ఉంటే వారికి సర్వసాధారణంగా సైన్యం ఎక్కువగా ఉన్నటువంటి ఆ యొక్క దేశము విజయం పొందుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. వాస్తవానికి భారత్ పాకిస్తాన్ చిన్న దేశం కాబట్టి పాకిస్తాన్ సైన్యం అనేది చాలా మిలిటరీ సైన్యం, చాలా చిన్న సైన్యం కనుక భారతదేశము మరి పాకిస్తాన్ మీద యుద్ధ జయభేరిని మోగించి మరి జయ జయనాదం చేసినట్లుగా మొన్న మనం చూస్తున్నాం. అంటే ఒక వ్యక్తి యొక్క, ఒక దేశం యొక్క సైన్యం యొక్క బలమును బట్టి ఆ దేశం యొక్క విజయం ఆధారపడి ఉంటుంది అనేది వాస్తవం. మరి ఇక్కడ అబియా పరిపాలిస్తున్నటువంటి యూదుల సైన్యమేమో నాలుగు లక్షల మంది, యెరోబాము పరిపాలిస్తున్నటువంటి ఇశ్రాయేలుల సైన్యమేమో ఎనిమిది లక్షల మంది. ఇప్పుడు ఆ సైన్యం యొక్క లెక్కను చూసుకుంటే అబియాకు జయం కలుగుతుందా లేకపోతే యెరోబాముకు జయం కలుగుతుందా అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే, సైన్యం యొక్క లెక్క చొప్పున చూసుకుంటే ఎవరు ఎక్కువ సైన్యం ఉంటే వారికే జయం కలుగుతుంది. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఈ యొక్క అధ్యాయంలో ఈ అధ్యాయంలో మనము ఆ చివరిగా మనం గమనించినట్లయితే, ఈ యొక్క అధ్యాయంలో మనం గమనించినట్లయితే పదమూడవ వచనం చదివినట్లయితే, యెరోబాము వారి వెనుకటి భాగమును ముందు మాటుగాండ్లను కొందరు ఉంచి, సైన్యము యూదా వారికి ముందున కొందరు మాటుగాండ్లను ఉంచి వెనుకను ఉండినట్లు చేసును. యూదావారు తిరిగి చూచి యోధులు తమకు ముందు వెనుక ఉన్నట్లు తెలుసుకొని యెహోవాకు ప్రార్థన చేసి యాజకులు బూరలు ఊదిరి. అప్పుడు యూదావారు ఆర్భటించి యూదావారు ఆర్భటించినప్పుడు యెరోబామును ఇశ్రాయేలు వారందరూ అబియా ఎదుటను యూదావారి ఎదుటను నిలవలేకుండా ఉన్నట్లు దేవుడు వారిని మొత్తినందున ఇశ్రాయేలు వారు యూదావారి ఎదుట నుండి పారిపోయిరి అని మనం చూస్తున్నాం. యూదావారు ఎప్పుడైతే ఆర్భాటించి కేకలు వేశారో, యూదావారి పక్కనున్నటువంటి యాజకులు బూరలు ఊదినప్పుడట యెహోవా యెరోబాము సైన్యములు అంటే ఇశ్రాయేలు వారు సైన్యాన్ని మొత్తినప్పుడు, ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు వారు యూదావారు ఎదుట నిలవలేక, అబియా సైన్యం ఎదుట ఇశ్రాయేలులు యూదా సైన్యం ఎదుట నిలబడలేక పారిపోయినట్లుగా మనం చూస్తున్నాం. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి? ఎనిమిది లక్షల మంది ఉన్నారు కదా, వారు జయం అనుభవించలేకపోవడానికి కారణం ఏమిటి? నాలుగు లక్షల మంది ఉన్నటువంటి జనాంగ జనాంగము మరి విజయం పొందడానికి కారణం ఏమిటి? చూడండి, మనం గమనించినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, నాలుగు లక్షల మంది ఎక్కువనా ఎనిమిది లక్షల మంది ఎక్కువనా? అంటే ఎనిమిది లక్షల మంది ఎక్కువ. మరి ఎనిమిది లక్షల మంది చూడండి, నాలుగు లక్షల మందిని మధ్యలో పెట్టారు ఇస్రాయేల్ యూదా సైన్యాన్ని. నాలుగు లక్షల మంది ఏమో యెరోబాము సైన్యం అంటే ఇస్రాయేల్ సైన్యం నాలుగు లక్షల మంది వారు ముందు వైపు ఉన్నారు, నాలుగు లక్షల మంది వెనక వైపు ఉన్నారు. ఇప్పుడు యూదా సైన్యము వారి మధ్యలో నిలబడి చిక్కుకొని పోయింది. ఇప్పుడు యూదా సైన్యము వారి మధ్యలో చిక్కుకొని పోవటం వలన ఇప్పుడు అబియా ఒకటే చేస్తున్నాడు. ఏమిటంటే, యాజకులైనటువంటి వారిని మీరు బూరలు ఊదండి అని చెప్పి వారిని రేపుతున్నాడు. యాజకులు బూరలు ఊదుతుండగా ఇశ్రాయేలు వారందరూ యూదా వారందరూ కూడా ఆర్భాటంతో కేకలు వేస్తున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడని యెహోవా ఇశ్రాయేలు వారి మధ్యలోనికి వెళ్ళి వారిని మొత్తడం ప్రారంభించిన, అంటే వారిని ఆ రోగములతో వారు చనిపోవడం ప్రారంభించారు. ఎప్పుడైతే చనిపోవడం ప్రారంభించారో యూదావారి పక్షాన దేవుడున్నాడు అని వారు గుర్తించి ఇశ్రాయేలు వారందరూ కూడా పారిపోవడం ప్రారంభించారు. ప్రియ దేవుని బిడ్డలారా, వాస్తవానికి ఇశ్రాయేలు సైన్యము యూదా సైన్యము అనేవి సొలొమోను కాలం తర్వాత, సొలొమోను యొక్క పరిపాలన తర్వాత యూదావారు ఇశ్రాయేలు వారు వేరైపోయారు. యూదావారినేమో మరి మనం గమనించినట్లయితే యూదావారిని రెహబాము పర యెరోబాము పరిపాలిస్తున్నటువంటి దినము, ఇశ్రాయేలు వారిని రెహబాము ప్రారంభ ఏలుబడి చేస్తున్నటువంటి దినాలు. రెహబాము చేసినటువంటి పని ఏమిటంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రజలను దేవుని ప్రజలతో సత్సంబంధం కలిగి ఉండకుండా, దేవునితో సత్సంబంధం కలిగి ఉండేటట్లుగా ఉండకుండా, దేవుని ప్రజలు ఇస్రాయేల్ ప్రజలు దేవుణ్ణి స్తుతించకుండా దేవుణ్ణి ఆరాధించకుండా ఉండేటట్లుగా వారి మధ్యలో ఉన్నటువంటి లేవీయులను వారి దేశంలో ఉండకుండా చేశాడట ఈ యొక్క చూడండి, ఆ యొక్క రెహబాం యెరోబాము యెరోబాము ఎప్పుడైతే ఆ కార్యాన్ని చేశాడో లేవీలు తమ దేశంలో ఉండకుండా ఉండినట్లుగా చేశాను అని మన మాట చూస్తాం. చదవండి ఆ మాటని. ఆ దినవృత్తాంతాల రెండవ గ్రంథం, దినవృత్తాంతాల రెండవ గ్రంథం. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, పదకొండవ అధ్యాయం పదమూడవ వచనం నుండి నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. ఇశ్రాయేలు వారి మధ్య నుండి యాజకులు యాజకులను లేవీయులను తామున్న ప్రదేశముల సరిహద్దులను దాటి అతని యొద్దకు వచ్చి చేరిరి. యెరోబాము అతని కుమారులను యెహోవాకు యాజక సేవ జరిగి జరగకుండా లేవీయులను త్రోసివేయగా వారు తమ గ్రామములను తమ స్వాస్థ్యములను విడిచి యూదా దేశమునకు యెరూషలేమునకును వచ్చిరి. చూడండి, ఇక్కడ ఈ యెరోబాము అనేటువంటి రాజు ఏం చేస్తున్నాడు? యెరోబాము యెరోబాము అనేటువంటి రాజు ఏం చేస్తున్నాడు చూడండి. లేవీయులైనటువంటి దేవుని సేవకులందరినీ కూడా త్రోసివేశారట. త్రోసివేసి మీరు మా పక్షాన యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, మా పక్షాన యుద్ధం చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు అని బలిపీఠములను కట్టి దయ్యముల చేత విచారించేటట్లుగా దూడలను చేయించుకొని, మరి దూడలకు ప్రతిగా యాజకులను ఏర్పాటు చేసుకొని విగ్రహారాధన శాపానికి కారకుడుగా మార్చబడ్డాడు రెహబాము, యెరోబాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రెహబామేమో యెరోబామేమో ఈ విధమైనటువంటి కార్యాలు చేస్తుంటే రెహబామేమో చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, తన యొక్క దేవుని యొక్క సన్నిధిని విడిచిపెట్టకుండా, మేము యూదులము గనక మేము మా దేవుని విడిచిపెట్టమనేటువంటి ఒక సిద్ధాంతమును గట్టిగా పట్టుకొని తను చనిపోయిన తర్వాత కూడా తన కుమారుడు అబియాకి అదే నేర్పిస్తున్నాడు. నాయనా, నా కుమారుడా, నేను చనిపోతున్నాను, ఒకవేళ నేను చనిపోయినా కూడా నీవు నీ దేవుడైన యెహోవాను వదిలిపెట్టొద్దు, నీ దేవుని యొక్క పక్షమున సేవ చేస్తున్నటువంటి లేవీలను మాత్రం పొరపాటును వదిలిపెట్టొద్దు, లేవీలను గట్టిగా పట్టుకోమని చెప్పేసి లేవీయులను ఒక బలమైనటువంటి శక్తిగా ప్రార్థనా పరులుగా ఉండేటట్లుగా, లేవీల యొక్క హక్కును హరించకుండా ఉండేటట్లుగా అబియాకు కొన్ని విధులు నేర్పించాడు. ఆ అబియా లేవీల యొక్క విలువను గుర్తించి లేవీయులు లేవీయులను ఒక ప్రాముఖ్యమైనటువంటి స్థానమునిచ్చి లేవీయులను ఘనపరుచడం ప్రారంభించాడు. అందుకనే ఈ అబియా యుద్ధం యుద్ధమునకు వచ్చేటప్పుడు యెరోబాముకి యెరోబాము మీద యుద్ధానికి వచ్చేటప్పుడు చూడండి ఒక మాట పలుకుతున్నాడు. ఆ మాట మనం చూసినట్లయితే ఐదవ వచనంలో, పదమూడవ అధ్యాయం ఐదవ వచనంలో, ఇశ్రాయేలు రాజ్యం ఎల్లప్పుడూ ఏలుచున్నట్లుగా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా దావీదుతోనూ అతని సంతతితోనూ భంగము కాజాలని నిబంధన చేసి దానిని వారికి ఇచ్చెదనని మీరు తెలుసుకుందరు కదా. అయినను దావీదు కుమారుడైన సొలొమోను దాసుడును నెబాతు కుమారుడైన యెరోబాము పనికి మాలిన దుష్టులతో కలిసి లేచి తన యజమానుని మీద తిరుగుబాటు చేసెను.
సొలొమోను కుమారుడైన రెహబాము ఇంకనూ బాల్య దశలో ఉండి ధైర్యం లేని వాడై వారిని ఎదిరించుటకు తగిన శక్తి లేనప్పుడు వారు అతనితో యుద్ధము చేయుటకు సిద్ధమైరి. ఇప్పుడు దావీదు సంతతి వారి వశమునున్న యెహోవా రాజ్యముతో మీరు యుద్ధము చేయ తెగించదమని తలంచున్నారు. మీరు గొప్ప సైన్యముగా ఉన్నారు. చూడండి, ఇక్కడ యెరోబాము రెహబాము ఏమంటున్నాడు? యెరోబాము మీకు దేవతలుగా చేయించిన బంగారు దూడలు మీ యొద్ద ఉన్నవి. మీరు అహరోను సంతతి వారని యెహోవా యాజకులకు లేవీయులను త్రోసివేసి అన్య దేవతల జనులను చేయునట్లు మీ కొరకు యాజకులను నియమించుకుంటారు కదా. ఒక కోడెను ఏడు గొర్రె పొట్టేళ్లను ప్రతిష్ఠించుటకై వచ్చు ప్రతివాడు దైవములు కాని వాటికి యాజకులగుచున్నారు. చూడండి, ఇక్కడ యెరోబాము చేసినటువంటి దేవతలను వారికి ఎత్తి చూపిస్తూ ఈ అబియా చెప్తున్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట, తన రాజ్యమును ఇశ్రాయేల్ ప్రజలకు స్థిరంగా ఉండినట్లు దయచేస్తానని చెప్పినటువంటి దావీదుకి ఇచ్చినటువంటి వాగ్దానం చెప్పినటువంటి దేవుణ్ణి మీరు మర్చిపోయి, మీ రాజ్యం మీకు స్థిరపడు స్థిరపరచబడుతుందని చెప్పినటువంటి మీ దేవుని మీరు మర్చిపోయి మీకు యాజకులుగా ఉన్నటువంటి లేవీలను ఏం చేశారంటే మీరు వదిలిపెట్టేసి త్రోసివేశారు. త్రోసివేయటను బట్టి మీరు మరలా దూడలు దూడలు చేసుకొని బొమ్మలు చేసుకొని మరలా బలిపీఠములు కట్టుకొని మీకు సొంతగా యాజకులు మీరు ఏర్పాటు చేసుకున్నారు. లేవీలు వదిలిపెట్టి మీరు సొంతగా మీరు యాజకులు ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి మీరు ఇప్పుడైనా మీరు యుద్ధమునకు బయలుదేరి రండి, జయము మాదే, మేము మా దేవుని ఆశ్రయిస్తున్నాం కనుక జయం మాదే అని అబియా ధైర్యంగా పలుకుతున్నాడు. ఎందుకంటే ప్రియులారా, బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి మాట రాయబడింది. ఏమిటంటే ద్వితీయోపదేశకాండం పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఇశ్రాయేల్ ప్రజలకు దేవుడిస్తున్నటువంటి మాట ఏమిటంటే, నీవు నీ బ్రతుకు దినములన్నీ లేవీలను విడవకుండా జాగ్రత్త సుమి, జాగ్రత్త పడు అంటున్నాడు. నీవు నీ బ్రతుకు దినము బ్రతుకు కాలం అంతట్లో కూడా నీకు యాజకులకు ఏర్పరచబడినటువంటి లేవీయులను నీవు పొరపాటును విడవకూడదు అనేటువంటి విషయాన్ని ఇశ్రాయేల్ ప్రజలకు తెలియజేస్తున్నప్పుడు, అదే ఇశ్రాయేలీయులు ఈ రోజున ఏం చేశారంటే లేవీయులను పక్కకు దోసివేసి విగ్రహారాధన శాపం వైపు వెళ్ళిపోయి విగ్రహారాధన బొమ్మలను తయారు చేసుకుని బొమ్మలను ఆరాధిస్తూ బొమ్మలు వారి పక్షాన వ్యాజ్యమాడుతూ యుద్ధం చేస్తాయని చెప్పేసి చూడండి ఎంత ఘోరమైనటువంటి నీచాతి నీచమైనటువంటి కార్యానికి దిగజారారు. ఈ యెరోబాము యుద్ధం కలుగుతున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, అబియా యెహోవా నామముని యుద్ధానికి వెళ్తున్నాడు, యెరోబామేమో దేవతల పేరట్ల యుద్ధానికి వెళ్తున్నాడు. ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఎనిమిది లక్షల మంది సైన్యమైనటువంటి యెరోబాము సైన్యము అబియా సైన్యాన్ని మధ్యలో పెట్టి ముందు నాలుగు లక్షల మంది, వెనక నాలుగు లక్షల మంది, అంటే ఎనిమిది లక్షల మంది నాలుగు లక్షల సైన్యం మీద యుద్ధానికి చేయటం ఎప్పుడైతే వెళ్తున్నారో, దేవుడని యెహోవా అబియా సైన్యమునకు అంటే ఇస్ యూదా ప్రజల మధ్య అద్భుతం చేయడానికి దిగివచ్చి ఇశ్రాయేలు వారిని మొత్తడం ప్రారంభించాడు. ఇశ్రాయేలు వారిని సంహరించడం ప్రారంభించాడు. ఎప్పుడైతే అబియా పక్షమైనటువంటి యూదా రాజులలో, యూదా యొక్క సైన్యములో యాజకులందరూ కూడా ఆర్భాటంతో బోర్లు ఊదుతున్నప్పుడు, యూదా ప్రజలందరూ కూడా, యూదా సైన్యమంతా కూడా కేకలు వేస్తున్నప్పుడు దేవుడైన యెహోవా వారి మధ్యలోకి దిగి వచ్చిన మరు దిగి వచ్చిన మరుక్షణమే ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా పారిపోతున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దానికి కారణం ఏంటి అంటే ఇశ్రాయేలు వారు ఎవరు నమ్ముకున్నారు అంటే విగ్రహాలను నమ్ముకున్నారు. యూదా ప్రజలను ఎవరు నమ్ముకున్నారు అంటే తమ ఆరాధిస్తున్నటువంటి దేవాతి దేవుడిని యెహోవాను నమ్ముకున్నారు. తమకు అప్పగించినటువంటి యాజకులైనటువంటి లేవీలను పొరపాటున వదిలిపెట్టడం లేదు. తమ జీవిత కాలంలో లేవీలను దేవుడి యాజకులకు ఏర్పాటు చేసుకున్నారు కనుక ఆ యాజకుల ధర్మము చొప్పున యూదా ప్రజలు నడిపించబడుతూ వచ్చారు. అందుకే అబియాకి గొప్ప విజయం దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించినంత కాలము ఎక్కడా కూడా ఎప్పుడు కూడా మనకి ఏది తక్కువ కానే కాదు. ఎంత బలమైనటువంటి సైన్యమైనటువంటి సరే, ఎంత ఎక్కువ సైన్యమైనటువంటి సరే. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే చూడండి, ప్రపంచ పటంలో చిన్న దేశమైనటువంటి ఇజ్రాయెల్, చిన్న దే దేశమైనటువంటి ఇజ్రాయెల్ ప్రపంచంలో ఇంతవరకు ఒక్క రాజ్యం, ఒక్క దేశం కూడా ఇజ్రాయెల్ దేశం మీద యుద్ధం చేసి గెలవలేకపోయిందంటే దానికి కారణం ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఇజ్రాయెల్ దేశస్తులు ఇప్పుడు కూడా తమ రక్షకుడైనటువంటి దేవాతి దేవుడైనటువంటి యేసయ్యని ఆరాధికుడిగా పెట్టుకొని ఇజ్రాయెల్ దేశస్తులందరూ కూడా ప్రభు అయిన దేవాతి దేవుణ్ణి, యెహోవా అనేటువంటి దేవాది దేవుణ్ణి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడైనటువంటి దేవాతి దేవుణ్ణి ఆరాధ్య దేవునిగా పెట్టుకుని వాళ్ళు ఆరాధిస్తున్నారు. అందుకే వాళ్ళకి ఇంతవరకు ఇజ్రాయెల్ దేశం మీద వారికి ఎప్పటికి కూడా ఏ దేశం కూడా జయం పొందినట్లుగా చరిత్రలో దాఖలాలు లేవు. ప్రియ దేవుని బిడ్డారా, ఈరోజు నీ జీవితంలో ఎన్నో ఆటుపోట్లు రావచ్చు, ఎన్నో యుద్ధాలు రావచ్చు, ఎన్నో ఉపద్రవాలు రావచ్చు, ఎవరు నీ పక్షాన్ని లేకపోయి ఉండొచ్చు, ఆటుపోట్లు ఎన్నో నువ్వు ఎదుర్కోవచ్చు. కానీ నీవు నీ దేవుని నమ్ముకొని, నీవు ఆరాధిస్తున్న నీ దేవుడని యేసయ్యను నువ్వు నమ్ముకొని, నీ దేవత దేవుడైనటువంటి యేసు యేసయ్యను నువ్వు నమ్ముకొని, యేసయ్యను వెంబడిస్తున్నటువంటి లేవీలైనటువంటి సేవకులు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో సేవ చేస్తూ దేశముగాని దేశం వచ్చి ఆస్తిని, సమస్తాన్ని, స్వదేశాన్ని వదిలిపెట్టి దేశముగాని దేశంలో